Hi, welcome to Awesome Creators. Good morning. Tiffin చేసేసారా? ఈరోజు నేను టిఫిన్లో మా ఇంట్లో దోశ అనమాట. అయితే వెరైటీగా దోశలోకి మనం మామూలుగా అయితే చట్నీ, అలాగే టమాటా పచ్చడి ఇలా రెగ్యులర్గా మనం చేసుకుంటూ ఉంటాము. అయితే ఈరోజు నేను మీకు వెరైటీగా ఒక చట్నీ చేసి చూపించబోతున్నాను. అది ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మనం చూసేద్దాము. చూసే ముందు అందరూ కూడా హాసమ్ క్రియేటర్స్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి స్టార్ట్ చేసేస్తున్నాను. ముందుగా ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరిగేసుకోవాలన్నమాట. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు చక్కగా సన్నగా తరిగేసుకోవాలి. పచ్చిమిరపకాయలు తర్వాత కొంచెం కరివేపాకు అన్నీ తరిగేసుకొని ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇక్కటి తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, కాస్త ఎండుమిరపకాయ, కొంచెం ఇంగువ, ఇవి మామూలు పోపు గింజలన్నీ కూడా వేసేసుకొని దాంట్లో బాగా కలుపుకోవాలన్నమాట. బాగా చిటపట అన్న తర్వాత ఏవైతే మనం తరిగి పెట్టుకున్నామో అవన్నీ కూడా దాంట్లో వేసేసేయాలి. బాగా వేగనివ్వాలి. బాగా ఓ రెండు నిమిషాలు మూత పెట్టేసామనుకోండి, చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే దానికి సరిపడా కొంచెం సాల్ట్, నేను ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. అంటే మనం మోతాదుని బట్టి వేసుకోవాలి సుమా సాల్ట్ అనేది. మధ్య మధ్యలో అలా మూత పెడుతూ వేపుతూ ఉంటే ఒక టూ మినిట్స్లో అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటే నేను పెరుగు తీసుకున్నానండి. కొంచెం బాగా చిలికేసి ఇలా మజ్జిగలాగా చేసుకోవాలి. దీంట్లో ఏం చేయాలి అంటే ఒక రెండు మూడు చెంచాలు శనగపిండి దాంట్లో వేసి బాగా మెల్ట్ మెల్ట్ లాగా చేసుకోవాలి. బాగా కలిపేసేయాలన్నమాట. అటు తర్వాత అలాగ బాగా స్పూన్తో కలిపితే మనం చక్కగా కలిపి కలిసిపోతుంది. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలన్నీ వేగాక దాంట్లో మనం ఒక రెండు కప్పుల వాటర్ పోసేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలన్నమాట. కొంచెం బాగా మరిగాక కాసేపు మూత పెట్టేశాక వేడి నీళ్ళలాగా బాగా ఉడికిపోతుంది. ఆ ఉడికిపోయిన తర్వాత మనం ఏం చేయాలి అంటే ఈ ఏదైతే శనగపిండి మనం కలుపుకున్నామో అది ఆ మరుగుతున్నటువంటి వాటర్లో వేసేసేయాలి. ఇలా గరిటె పెట్టి కలిపామనుకోండి బాగా చిక్కబడిపోతుంది. మెయిన్ ఏంటంటే మనము పూరీ కర్రీ బొంబాయి చట్నీ అంటాము, అది డిఫరెంట్. దాంట్లో కాస్త మనం ఈ పెరుగు అనేది దాంట్లో యూస్ చేయము. కానీ దీంట్లో మస్ట్ అండ్ should మనం పెరుగు యాడ్ చేసుకుంటే దోశలోకి చాలా కమ్మగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి తప్పకుండా. అలా రెండు నిమిషాలు మనం చక్కగా కలిపేసామనుకోండి గట్టిపడిపోతుంది. దాన్ని వెంటనే మనం ఆపేసేసేయచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. చూసారా ఎలా ఉందో, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దోశలోకి ఎలా ఉంటుందో ఒకసారి నేను చూపిస్తాను మీకు. వేడి వేడిగా దోశలు వేసేస్తున్నానండి. చాలా ఆకలేసేస్తుంది. మనం కమ్మగా దోశలు వేసేసుకొని దాంట్లో ఈ బొంబాయి చట్నీ, శనగపిండి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. వేసుకొని తినేద్దామే. అమ్మయ్య, దోశ రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చేద్దాము. చాలా వేడిగా ఉందండోయ్. ఆహా, అద్భుతం. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా చక్కగా ఇలాగా శనగపిండి చట్నీతోటి దోశ ట్రై చేయండి. అదుర్స్ ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అని అనిపిస్తుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఈ శనగపిండి చట్నీతోటి దోశలు వేసుకొని తినేసేయండి.